ఎవరు అంగీకరించబడ్డారు? కయీను కూడా కొంత తీసుకొని వచ్చాడు. హేబేలు తీసుకొని వచ్చిన దాని గురించి ఒక మాట రాయబడింది. హేబేలు శ్రేష్టమైనవి క్రొవ్వినవి, తొలిచూలులో క్రొవ్వినవి తీసుకొని వచ్చినట్టుగా చూస్తున్నాం. అంటే ప్రార్థనకు రావడానికంటే ముందుగా దేవుడు ఎవరో ఎరిగి ఆయనకు ఏమి సమర్పించాలో, ఆయన చిత్తం ఏంటో, ఆయన దేనిని ఇష్టపడతాడో తెలుసుకొని చేసినవాడు హేబేలు. కానీ కయీను అలా రాలేదు. ఏదో కొంత తీసుకొని వచ్చాడు. తన హృదయంలో దేవుని పట్ల భయభక్తులు లేవు. కానీ హేబేలుకు అలా లేదు. ఇది జరగాలి. మనం అంగీకరించ ప్రార్థనకు వెళ్ళడానికంటే ముందుగా మనం అంగీకరించబడాలి మొదటగా కదా. అక్కడ రాయబడిన మాట హేబేలును హేబేలు అర్పణను అంగీకరించను అనే మాట చూస్తాం. ఒకసారి చదువుదామా? ఆదికాండ నాలుగవ అధ్యాయంలో ఆదికాండ నాలుగవ అధ్యాయంలో మూడవ వచనం నుంచి చదివితే, ఎవరిని లక్ష్య పెట్టాడు? హేబేలును. మొదటగా ఎవరిని లక్ష్య పెట్టాడు ఆయన? హేబేలును లక్ష్య పెట్టాడు. తర్వాత అర్పణను లక్ష్య పెట్టాడు. కయీనును మొదట లక్ష్య పెట్టలా. కయీను లక్ష్య పెట్టబడకపోతే, ఆయన అంగీకార యోగ్యంగా లేకపోతే ఆయన అర్పించింది ఆయన అంగీకరిస్తాడా? కయీనునే దేవునికి అంగీకారంగా లేడు, అంగీకార యోగ్యంగా లేడు. అందుకని ఆయన అర్పణ కూడా అంగీకరించబడలా. కానీ హేబేలు మొదటగానే అంగీకరించబడ్డాడు. ఎలా అంగీకరించబడ్డాడు? ఆయన సన్నిధికి రాకముందే పొలములోనే లేకపోతే మందల దగ్గరనే అంగీకరించబడ్డాడు. దేవుడు చూశాడు, హృదయాన్ని చూశాడు. ఏం చూశాడు? శ్రేష్టమైనది వెతుకుతున్నాడు, తొలిచూలును వెతుకుతున్నాడు, తొలిచూలులో క్రొవ్విన వాటిని వెతుకుతున్నాడు. తొలిచూలుని సపరేట్ చేశాడు, తొలిచూలులో ఉన్న క్రొవ్విన వాటిని సపరేట్ చేశాడు. అంటే హేబెలు యొక్క హృదయ స్థితిని దేవుడు అంగీకరించాడు. అది అర్థం కావాలి. మనం ప్రార్థనకు వెళ్ళడానికంటే ముందుగా మనము అంగీకరించబడాలి. మనము సమాధాన స్థితిలో ఉండాలి మన చుట్టుపక్కల వాళ్ళతో, దేవునితో. అప్పుడు అంగీకరించబడతాము. అర్పణ అంగీకరించబడింది. హేబేలు అర్పణ, హేబేలు అంగీకరించబడ్డాడు. హేబేలు ఏది చేసినప్పుడు అంగీకరించుతాడు దేవుడు. అంగీకారముగా, అంగీకార యోగ్యముగా హేబేలు ఉన్నాడు.